దొరికితే ఖతం కొరుకుడేనే.
అదేవిధంగా వారిని వేదిక పైకి తీసుకురావాల్సిందిగా వసుంధర గారిని, అదేవిధంగా హేమ గారిని కోరుతున్నాను. పద్మనాభరెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్ వరంగల్ జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానం. జాయింట్ సెక్రటరీ రెడ్డి సంక్షేమ సంఘం వరంగల్ శ్రీ డాక్టర్ పోల్కం మధుకర్.
మాతరం వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే. తయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుభాషిణి సుమధురభాషిణి.
మన హనుమకొండ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు గారికి స్వాగతం, సుస్వాగతం. కూడా చైర్మన్ గారు ఇనగాల వెంకట్రామరెడ్డి గారికి కూడా నా స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు మన రెడ్డి సంక్షేమ సంఘం డైరీ ఆవిష్కరణ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం తెలుపుకుంటూ, తప్పకుండా నా తరఫుకి వెళ్ళి అయితే హాస్టల్లో విద్యార్థులకు సపోర్ట్ అడిగారు, మా ట్రస్ట్కి వెళ్ళి సంవత్సరానికి యాభై వేల రూపాయలు నేను ఇస్తానని చెప్పి మనవి చేసుకుంటూ, ఇట్లా మన రెడ్డి సంఘాన్ని ఇంకా గట్టిగా చేసుకొని పేద రెడ్డి కుటుంబాలకు హెల్ప్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
రెడ్డి సంక్షేమ సంఘం డైరీ ఆవిష్కరణ మరియు మీ అందరినీ కలవటం, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరూ, ఇక్కడికి వచ్చిన రెడ్డి బిడ్డలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరి ఆశీర్వాదంతో అలా ఎమ్మెల్యేగా ఈడ కూర్చోవటం నిజంగా కూడా చాలా సంతోషం. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రత్యేకంగా. మరి ప్రతి సంవత్సరం సంఘం మీటింగ్కు రావటం, మాట్లాడుకుంటున్నాం, మనం వెళ్తున్నాం. కానీ కొన్ని ప్రతిసారి అనుకుంటున్నాం వీటిని కొన్ని అమలు పరుచుకోవాలి మనము అనేది. దీంట్లో కమిటీ సభ్యులకు మరియు ఇతర పెద్దలకు కూడా నాది సూచన అని అనుకుంటారా మరి ఏదనుకుంటే తెలియదు, కానీ దీన్ని యువజన విభాగాన్ని కూడా దీన్ని ఒకటి ఫామ్ చేసుకుంటే, అదేవిధంగా మూడు నెలలకు ఒకసారి అనేది కాకుండా ప్రతి నెల కూడా ఒకసారి మీటింగ్ తిరిగి కాకుండా కొన్ని కూర్చొని చర్చకు తిరిగి కూర్చుంటే కొత్త ఆలోచనలు వచ్చి ఈ యువజన విభాగం కానివ్వండి, మహిళా విభాగం కానివ్వండి, ఈ రెండు విభాగాలు పెట్టుకోగలిగితే మనం తప్పకుండా యువజన అనేది మనం కొన్ని పెద్ద మనిషితత్వం వ్యవహరిస్తాం కాబట్టి కొన్ని దిక్కులకు మనం పోయినా పోలేకున్నా ఆ యువజన విభాగాన్ని మనం పంపిస్తే చాలా మంది సభ్యత్వాలు లేక సంఘం గురించి కూడా తెలియనటువంటి వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉన్నారు. మనం ఇక్కడ టెన్ పర్సెంట్ నేను అనుకుంటున్నది. నైంటీ పర్సెంట్ రెడ్డి బిడ్డలకు ఈ సంఘంలో సభ్యత్వమే కాదు కదా, వారికి తెలియనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కమిటీ సభ్యులు దీని మీద ప్రతి నెలకోసారి కమిటీ సభ్యులు కూర్చొని పెద్దల సీనియర్లు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరి సలహాలు సూచనలు తీసుకొని ముందుకు వెళ్తే కనుక తప్పకుండా మనం చాలా ప్రతిష్టగా గ్రౌండ్ లెవెల్గా ఆర్గనైజ్ చేసుకోగలుగుతాము.